ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఎంపీ బండి సంజయ్ తీవ్రంగా స్పందించారు. జూబ్లీహిల్స్ లో ఎన్నికల ప్రచారం సందర్భంగా పాకిస్తాన్ గురించి సీఎం చేసిన వ్యాఖ్యలు దేశ గౌరవాన్ని, సైనికుల ధైర్య సాహసాలను అవమానించేలా ఉన్నాయని ఆయన ఆరోపించారు. బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను ఉద్దేశించి రేవంత్ రెడ్డి విమర్శలు చేసినట్లు ఆయన కనుగొన్నారు. అయితే పాకిస్తాన్ మనపై దాడి చేసినా భారత్ స్పందించలేదన్న అర్థం వచ్చేలా సీఎం మాట్లాడారని ఆయన ఆరోపించారు. ఆపరేషన్ సింధూర్ ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందిందన్నారు. ఇది ఉగ్రవాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీకున్న కఠిన చర్యలకు ప్రత్యక్ష నిదర్శనమన్నారు.